మీ డబ్బులు ఎవరన్నా తినేసినారా? ఎవరు తినలేదు కదా. అయితే దీని సమస్య ఏంది? ఇంకా ఆయన సమస్య ఏంది? సమస్య ఏంది? ఇంకా దేని గురించి సమస్య? సమస్య ఏంది? ఎవరు డబ్బులు వాళ్ళు వచ్చారు, మూడు నెలలు అయిపోతుంది, ఎవరు తెలియకుండా డబ్బులు తీసుకున్నారా?
ఆయన
చెప్పడం ఏంది? ఆయన చెప్పినాడు.
ఆయన కలెక్టర్ గారు
వీళ్ళు ఊరికే ఏది కావాలంటే చెప్పుకుంటారు అంతే.
మన ఇద్దరం ఇంకేమి వద్దు, నీకు రెండు భాగాలు ఆయనకి ఇచ్చి ఒక భాగం నువ్వు తీసుకోలేరా అని అడిగాడు. మేము ఈ ఒప్పుకోరునా అని నేను అన్నా. ఏమన్నాడు? అసలు బొత్తిగా మొదటిగా మోసం వస్తే ఏం చేస్తారు అన్నాడు. మొదటిగా మోసం అంటే పొలం లేకుండా చేస్తారు. నువ్వు లేవులే.
ఇరవై ఏళ్ళ రూపాయలు లెక్క నాకు
కర్ర ఏదో వాళ్ళకి అమ్మాము. దానికి అమ్మేటప్పటికి ఇది మాకు మాకు హక్కు ఉంది కదా, మా ఎందుకు కొడతారు అని చెప్పి సుబ్రహ్మణ్యం నాయుడు వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ మధ్యస్థం పెట్టారు.
సుబ్రహ్మణ్య నాయుడు ఆయన ఆయన వచ్చి
అతను మధ్యస్థం పెడితే వాళ్ళకి అయితే మనం చూసిన కదా డబ్బులు అయితే ఆయనకి ఐదు లక్షలు, వీళ్ళకి వచ్చి పేరుకి వచ్చి ఇరవై ఇరవై వేలు మాది. దానికి
మీరు ఇచ్చారా ఆయనకి? ఒక్క రూపాయి ఇల్లు తొంభై ఏళ్ళు కమ్మినారా? ఇరవై ఏళ్ళు నాకు ఇచ్చినారు.
అదే అదే మా చెప్తాను.
డెబ్బై ఏళ్ళు వీళ్ళు తీసుకున్నారు. డెబ్బై ఏళ్ళు లెక్క తీసుకున్నారు.
ఇప్పుడు అదే సమస్య మాకు డెబ్బై మూడు నుంచి మండలాలు లేకముందు కలిసి మేము దాంట్లో లబ్ధిదారులు. అక్కడ మేము చేసుకుంటా చెట్టు దొన్న ఆరికి దొరుకుంటున్నాము. మళ్ళీ తర్వాత ఒక ఆయనకి జామాయి చేసుకుంటట్టు మాకు పాస్బుక్ చేసిస్తామన్నట్టుగా అప్పుడు మేము మేము ఒక వయసులో తక్కువ ఉండేటప్పుడు చెప్పాడు. పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అవుతుంది. సరే ఇప్పుడు ఇచ్చేసారు. చేసుకున్న తర్వాత కొట్టుకొని పాస్బుక్ చేయించలేదు. మాకు పదివేలు అని చెప్పాడు, పది సంవత్సరాలకి అని చెప్పాడు, ఎనిమిది వేలు ఇచ్చాడు. ఆడకాడికి ఆయన ఒక నరుకుడు కొట్టుకొని వెళ్ళిపోయాడు. మళ్ళీ నరుకుడికి మేము సుబ్రహ్మయ్య, యాన్సాన సుబ్రహ్మయ్య.
ఎవరు పేరు? సుబ్రహ్మణ్య. ఎక్కడ ఉంటాడు అతను?
ఇక్కడ పాలూరు.
ఉన్నారా అతను? వచ్చారా మరి?
అక్కడ రోడ్డు దగ్గర ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాడు ఇందాక.
తీసుకోమంటారా?
వాళ్ళు నలుగురు
హైలైట్ చేసిన వాళ్ళ. ఓకే, వీరస్వామి కొంచెం ఓకే ఫైన్. ఎంతమంది టోటల్ బెనిఫిషరీస్? టోటల్ ఎక్స్టెంట్ నలభై ఒక్క మంది.
నలభై ఒక్క మంది అమ్మా.
మనం మన బట్టి నలభై ఒక్క మందేనా? నైన్ సెవెంటీన్ ట్వంటీ నైన్ ఉన్నారు మన మన బట్టి.
కొంతమంది పేర్లు వరకు ఇంప్లిమెంట్ అయింది,
మిగతా వాళ్ళది ఇంప్లిమెంట్ అవ్వలేదు. ఓకే, వీళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు భూమి మీద? వీళ్ళే
చాలా
డెబ్బై మూడు
మన రెవెన్యూ ప్రకారం
మేడం ట్వంటీ
యాడ్ చేసి భూమి మీద ఎప్పటి నుంచి?
భూమి మీద నాకు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఉన్నారు.
వాళ్ళ నుంచి ఓకే, ఇప్పుడు సమస్య ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. నమస్తే అండి. ఇవాళ సైదాపురం మండలంలో పాలూరు అనే విలేజ్ కి గ్రామంకి రావడం జరిగింది. ఎందుకంటే నిన్న కొన్ని న్యూస్ రిపోర్ట్స్ రావడం వల్ల అండ్ మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నన్ను తహసీల్దార్ని అండ్ ఆర్ఐ అండ్ విఆర్ఓ టీమ్ని పంపించడం జరిగింది. అసలు సమస్య ఏంటి కనుక్కొని అది పరిష్కరించరమ్మన్నారు. సో ఇక్కడ రాగానే మా ఇరు వర్గాల వాళ్ళని కూర్చోబెట్టడం జరిగింది. సర్పంచ్ గారు అండ్ వాళ్ళ ఏదైతే ఎస్టీ ఫ్యామిలీస్ ఎవరైతే మాకు పట్టాలు కావాలని ఎప్పటి నుంచో ఆవేదన తెలుపుతున్నారో వాళ్ళు కూడా వచ్చారు. ఇరు వర్గాలది మాటలు వినిన తర్వాత వాళ్ళ సమస్య అంతా కూడా చూ విన్న తర్వాత కొంచెం ఆలోచించిన తర్వాత ఇక్కడ సమస్య అనేది ఏంటంటే ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ఏదైతే భూమి మీద ఉన్నారో వాళ్ళకి పట్టాలు కావాలని రిక్వెస్ట్ పెడుతున్నారు. సో వీళ్ళకి కూడా మేము నచ్చ చెప్పింది ఏంటంటే పట్టాలు కావాలి, ఏ రిక్వెస్ట్ ఉన్నా సరే ఇది రెవెన్యూ భూమి సంబంధించిన సమస్య అయినా ఎప్పుడు కూడా వాళ్ళ రిప్రజెంటేషన్ అనేది ఒఫీషియల్గా ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, కలెక్టర్ ఆఫీస్కి తెలపాలి. సో ఆ ప్రక్రియ అనేది రేపు చేయమని చెప్పాను. ఏదైతే వాళ్ళ రిక్వెస్ట్ ఉందో అది ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ గారికి వెళ్తే ఆ రిప్రజెంటేషన్ ఆ భూమి యొక్క స్వభావం ఏంటి, మేతపరం బొక్క, డాటెడ్ ల్యాండా లేకపోతే పోరంబోకు ల్యాండా, ఇవన్నీ కూడా సమీక్షించి ఎవరు ఉన్నారు ఇన్ని సంవత్సరాల నుంచి ఏంటి అదొక ఎంక్వైరీ లాగా పెట్టి అప్పుడు ఏదన్నా డెసిషన్ అనేది ఫర్దర్ లెవెల్ కలెక్టర్ గారి దృష్టిలో తీసుకెళ్ళడం జరుగుతుంది. సో ఈ ప్రక్రియ అంతా కాకుండా ఇరు వర్గాలు ఘర్షణ చేసుకోవడం, నా ముందు కూడా ఇరు ఇద్దరు కూడా మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళు సర్ది చెప్పడం నచ్చ చెప్పాము, ఇది కాదు, ఎందుకంటే పాలూరు గ్రామం యొక్క అభివృద్ధి కావాలి అని అంటే అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. సర్పంచ్ సర్పంచ్ గారికి కూడా నేను ఆదేశం ఏమి ఇవ్వడం జరిగిందంటే పంచాయతీ సెక్రటరీ అండ్ ఎంపీడీఓతో సహా ఏ మీటింగ్ ఉన్నా సరే ఏ పార్టీకి అతీతంగా అందరూ కూడా కలిసి కూర్చొని ఏదన్నా ఆయకట్టు అవ్వచ్చు, లేకపోతే నీళ్ళ సమస్య అవ్వచ్చు, రోడ్డు అవ్వచ్చు, ప్రతిదీ కూడా వీళ్ళందరూ కూర్చొని పరిష్కరించుకోవాలి. అండ్ అందరికీ కూడా తెలియాలి ఏదైతే మీటింగ్స్ జరుపుతున్నారు. సో ఫైనల్లీ క్రక్స్ ఏంటంటే ఫైనల్గా నాకు అర్థమైంది ఈ రిప్రజెంటేషన్లో వీళ్ళు వీళ్ళ యొక్క సమస్య ఈ రెండు రోజులుగా ఏదైతే మనకు మీడియాలో వస్తుందో కేవలం వీళ్ళకి పాస్బుక్లు పట్టాలు హక్కు కలిగించమని భూమి మీద. సో అది మేము రెవెన్యూ తరపున మేము అదే కలెక్టర్ గారి దృష్టిలోకి తీసుకెళ్తాం. Thank you.